ఆ పాట
తెల్లవారు మార్నింగ్.
ఎర్లీ మార్నింగ్
ఎర్లీ మార్నింగ్ ఎక్కడ?
దేవాలయాలు
వెంకటేశ్వర మందిరే. పుట్టింది వెంకటేశ్వరం కోసమే, కేవలం వెంకటేశ్వర స్వామి మందిరంలోనే. ఏంటమ్మది
కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసింహదూల కర్తవ్యం
కౌశల్య సుప్రజ పూర్వ సంధ్యా ప్రవర్తన శార్దూల కర్తవ్యం దైవం.
ఇది అక్కడ జరిగింది ఏంటంటే, కౌసల్య సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవమహానీకం కదా.
దైవమహ్నికం.
ఏంటి దాని అర్థం? ఏంటి దాని అర్థం? ఏంటి?
కౌసల్య కుమారుడు రాముడు.
రాత్రి పడుకోబెట్టు, పొద్దున్న లేకమని అర్థం, అంతేనా? రాత్రి పాడాం, జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో.
లాలి రామ గోవింద.
ఇంటికాడ మా ఆయన వచ్చేస్తాడు, భోజనం పెడతాడు, నువ్వు పడుకో అని తాళం వేసి వెళ్ళిపోతాడు. ఎవరు తాళం వేసాము
సంధ్యా సమయం అవుతుంది, అందరూ లేవండి అని చెప్పేది దాని అర్థం.
సూర్యోదయం
కదా,
ఆ,
సంధ్యాసమయం.
సూర్యోదయం.
అది
అర్థమైంది కదా. విషయానికి వద్దాం. అది అమ్మవారు చెప్పింది, నేనే సొంతం కల్పించి వేరు లేదు ఇందులో.
ఆ, సూర్యోదయం అవుతుంది.
దీన్ని ఏమంటానంటే ఒక్కొక్క తొన విడుద్దాం, ఒక్కొక్క తొన. కౌసల్య అంటే ఎవరు?
కౌసల్య
రాముని తల్లి.
తల్లి తల్లి
మరి మనం ఎవరు ఎవరిని పడుకోబెట్టాం రాత్రి కదా?
వెంకటరమణ.
మరి రాముడిని ఎప్పుడు లేపుతున్నాం మనం? అక్కడ రాముడు లేడు కదా.
తెల్లవారు.
ఇప్పుడు బాగా అర్థం చేసుకోండి, రాత్రి ఏమో వెంకటేశ్వరం పడుకోబెట్టాం, పొద్దున్న వెళ్ళి కౌసల్య కొడుకా అన్నాం అనుకోండి, లెగుస్తాడా?
అవును.
రామ అంటే లెగుస్తాడా? పేర్లు ఎవరు పెట్టారు? పేర్లు ఎవరు పెట్టారు? మనమే పెట్టాం. ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క పేరు పెట్టింది మనమే, మనిషే పెట్టాడు. దేవుళ్ళు పేర్లు పెట్టుకోలేదు. అర్థమైంది మీకు? మరి ఒక పేరు పెట్టి ఇంకో పేరు లేదా లెగుస్తాడా? లేగడు. దాని అర్థం ఏంటి? కౌసల్య అంటే కౌసల్య కుమారుడు రాముడని కాదు, నువ్వే, నువ్వే దేవుడు కాదు, నువ్వే. కంస అంటే మాంసం, కంస అంటే మాంసం, శల్యములు అంటే ఎముకలు. కౌసల్య అంటే మాంసము ఎముకలతో నిండి ఉన్న ఓ మనిషి అని అర్థం కౌసల్య. అర్థమైందా? సుప్రజ, సుప్రజ అని పేరు కాదుగా, మంచి ప్రజలు. ఈ ఊర్లో ఒక లక్ష మంది ఉండుంటారు, మహా అయితే ఒక యాభై మంది వచ్చారు అంటే మంచి ప్రజలు అని అర్థం. అంటే మిగతా వాళ్ళు మంచి చెడ్డోళ్ళని కాదు, వాళ్ళకి తీరిక లేదు, రాలేకపోయారు. మంచి విషయాలు తెలుస్తాయి కదా ఇంటి దగ్గరికి వస్తే. కౌసల్య సుప్రజ అంటే ఓ మంచి ప్రజలారా అని అర్థం. కౌసల్య సుప్రజ. రా మా అంటే ఏంటి? ఇందాక మనం చెప్పుకున్నాం కదా, రాముడు రాముడైతే కాదు కదా, మనలో ఉండే రాక్షసత్వం మానవత్వం పోగొట్టుకోమని అర్థం.
రాక్షసత్వం మన
కౌసల్య సుప్రజ రామ.
వీడే మనుషులారా.
మానవత్వం పెంచుకో, దాన్ని చేస్తే దైవత్వం ప్రార్థిస్తుంది నీకు. సింపుల్ లాజిక్ ఇది. మనిషి కోసం సృష్టి ప్రతి మంత్రం దేవుడి కోసం ఏ మంత్రం పుట్టలే. దేవుడికి మంత్రాలతో పని లేదు, మనిషి బాగుపడాలని ఇవన్నీ పుట్టాయి. మన పూర్వీకులు ఋషులు మన కోసం అందించారు, మనం తీసుకుని దేవుడికి తగిలించాం. కొబ్బరికాయ కొట్టేసి నాకు పుణ్యం వచ్చేసింది, పుణ్యం ఏడు పుణ్యం వస్తే ఏడు సొమ్ము. నీకు అర్థమైందా? కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్య ప్రవర్తతే అంటే ఉదయం సంధ్య నుంచి సాయం సంధ్య వరకు నువ్వేదైతే ప్రవర్తించి ఉన్నావో, దేవుడు ఏం ప్రవర్తిస్తాడు? మనం తాళం పెట్టేసి దూపం వేసి తాళం పెట్టేసి వచ్చాం. మరి ఆయన ప్రవర్తించిన బయటకు వెళ్ళే జాగా లేదు కదా, మనం కదా ప్రవర్తిస్తాం. పూర్వ సంధ్య ప్రవర్తతే అంటే ఉదయం సంధ్య నుంచి సాయం సంధ్య ఏది నువ్వు ప్రవర్తించావో ఒక్కసారి నెమరు వేసుకో. ఎవరిని తన్నావా, ఎవరిని కొట్టావా, ఎవరిని తిట్టావా, ఏమని ఎవరికైనా ద్రోహం చేసావా, ఒకసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకో. దాని అర్థం కౌసల్య అర్థమైంది కదా, సుప్రజ అర్థమైంది, రామ అర్థం కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్య ప్రవర్తతే. ఉత్తిష్టో, ఉత్తిష్టో అంటే సంస్కృతం లే,
నరసింహ.
లే.
టైం అయిపోయింది. ఇప్పుడు నాకు ఎన్నాళ్ళు తెలుసా? డెబ్బై నాలుగేళ్ళు నాకు టైం అయిపోయింది కదా, ఏ క్షణం వెళ్ళిపోతానో నాకే తెలియదు. ఒరే ఇప్పటికైనా తెలుసుకో, టైం అయిపోయింది, లే వెళ్ళిపోతావు. వెళ్ళిపోతే చేయడానికి ఏం లేదు. మానవ జన్మ మళ్ళీ రాదు. ఎన్ని జన్మలు ఎత్తాలో మళ్ళీ మనిషిగా పుట్టాలంటే భగవంతుడికి మానవ జన్మ ఇచ్చాడు, ఇప్పుడే చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి, ఏది చేస్తావో చెయ్యి, ఆలోచించు. ఉత్తిష్టో నరశార్ధ నరుడికి సింహానికి ఇచ్చినంత బలం ఇచ్చున్నాను నేను. వాడు చేసుకుంటున్నాం, వృధా చేసుకుంటున్నాం. తిన్నామా పడుకున్నామా తెల్లారింది, దాన్ని ఫినిష్ అయిపోయింది జీవితం. తిన్నాము పడుకున్నాము తెల్లారింది అయిపోయింది జీవితం. అది కాదు మానవ జన్మ. ఎనభై నాలుగు లక్షల జీవరాశులకి ఇవ్వనిది రెండు ఎక్స్ట్రా నీకు ఇచ్చాను. దేని ఏమి ఇచ్చాడు ఎక్స్ట్రా?
మాట్లాడడం.
బుద్ధిని జ్ఞానాన్ని ఇచ్చాడు. దాన్ని ఎవరు ఉపయోగించట్లే. ఫాలోయింగ్ అలా అని అడు పరిగెట్టి నేను అడు పరిగెడతాను, ఒక ఆయనంటే నేను పరి ఎటు వెళ్తాడు పరిగెడతాను, కానీ నేనెవరినని ఎవరు ఆలోచించట్లే.
స్కూల్కి వెళ్తూ
నేనెవరిని, నేను ఎందుకు ఈ జన్మని ఎత్తాను అని ఆలోచించమని దాని అర్థం. ఉత్తిష్టో నరశార్దుల కర్తవ్యం దైవమాని.
కర్తవ్యం దైవమాన.
నీ కర్తవ్యం అప్పచెప్పాడు. నీ కర్తవ్యం ఏమిటో నువ్వు తెలుసుకో.
నీ పని నువ్వు చేసుకోవాలి.
నువ్వు దేనికి పుట్టావు, నీ కర్తవ్యం ఏమిటో నువ్వు తెలుసుకో. నిన్ను లేవమంటున్నాడు, మనం దేవుడు లేవమంటున్నాడు. నీకు అర్థమైంది క్లియర్గా? ఇది కౌసల్య సుప్రద రామపూర్వ అంటే నేనేమంటానంటే ఇవన్నీ తప్పని నల్లే, అవన్నీ మన కోసమే పుట్టాయి. రామ ఎవరి కోసం పుట్టిందని మనం తెలుసుకున్న దాన్ని బట్టి రాముడి కోసం కాదు, రాముడు మొక్కమని కాదు.
మన కోసం.
నువ్వు నిన్ను నువ్వు నువ్వు తెలుసుకో, నువ్వు సామాన్యుడు కావు. ఇప్పుడు ఆయన ప్రయత్నించాడు, ఆయన దేవుడు అయిపోయి కూర్చున్నాడు. ప్రయత్నించడం లేదు. ఇప్పుడు ఆయన పత్రిక ఆయన ప్రయత్నించాడు, ఆయన మనిషే, ఆయన అమ్మ ఉంది, నాన్న ఉన్నాడు, అన్ని మనలాగే పుట్టాడు ఆయన. కానీ ఆయన ప్రయత్నించాడు, మహాత్ముడు అయిపోయాడు. ప్రజల్లో గుండెల్లో ఉండిపోయాడు అంతే. మేము కలిసి వెళ్ళేవాడు, కలిసి తిరిగేవాడు.
ఓ రోజు భగవద్గీత చెప్తే గట్టి పట్టించుకున్నాడు విజయనగరంలో నన్ను. ఎలా పట్టుకుంటారు అనుకున్నారు? భీముని పట్టుకుంటాడు ఎవరు? ధృతరాష్ట్రుడు. మా కొడుకులు నన్ను చంపేసామని ఉక్కు పిడి అయిపో గుండె అయిపోతుంది అనమాట. అంత బలం అలా పట్టేశాడు నన్ను వారు పత్రి సార్. అలాగే ఏంటంటే నేను అనేది ప్రతి శ్లోకము మన కోసమే పుట్టింది, మనమే. తర్వాత గురువులు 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 అంటారు. మనకి చాలా అబద్ధాలే చెప్పారు, మంచిగా చెప్పారు, కానీ మనం